రేపటి రోజున అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి మూడవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకు కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరగబోతోంది ఈ సమావేశంలో వచ్చే రోజుల్లో ఇప్పటిదాకా ఆరు నెలల సమయం పరిపాలన మనం చేపట్టినాం ఈ ఆరు నెలల తర్వాత ఇప్పుడిప్పుడే అధికారులు కానీ వివిధ స్థాయిల్లో ఉద్యోగస్తులు కానీ కొంచెం సెటిల్ డౌన్ అయినారు ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పటిదాకా జరిగినటువంటి సభ్యత్వ నమోదు మీద అదే రకంగా ఇంకా మనం రీచ్ కావాల్సినటువంటి టార్గెట్ మీద అంతేకాకుండా వచ్చే రోజుల్లో మండలాల వారిగా పర్యటన చేయాలన్నా ప్రతి గ్రామం కూడా పర్యటించాలా తద్వారా ఆ గ్రామంలో ఉన్నటువంటి బూత్ స్థాయి నాయకుడి దగ్గర నుంచి ఆ గ్రామానికి కావాల్సినటువంటి పనులు కావచ్చు వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు కావచ్చు తెలుసుకోవాలని ప్రయత్నంలో భాగంగానే మండలాల పర్యటన జరుగుతుంది అదే రంగా మున్సిపాలిటీ పర్యటన కూడా జరుగుతుంది వార్డు వార్ వైజ్ దీంతోపాటి నియోజకవర్గ పూర్తి స్థాయి అభివృద్ధి కోసం మనము అనుసరించాల్సినటువంటి పద్ధతులు అంతేకాకుండా క్షేత్రస్థాయిలో మీరు ఎదుర్కొంటున్న కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇక్కడికి ఎదురవుతున్నటువంటి సమస్యలు అదే రంగా ఏదైతే ఇంకా కొన్ని నామినేటెడ్ పోస్టులు వస్తాము వాటి మీద కూడా చర్చించాల్సినటువంటి అవసరం మండలాలుగా వీటన్నింటినీ కూలంకుషంగా చర్చించుకొని వచ్చే రోజుల్లో నాయకులు కార్యకర్తలు అధికారంలో మామూలుగా అసంతృప్తి అనేది కానీ కొద్దివరకు ఎప్పుడు ఎప్పుడూ సైడ్ ఒక లైన్ రన్ అవుతూనే ఉంటుంది అందరినీ కూడా తృప్తిపరచాలనే ఆలోచనతోనే పరిపాలన చూ దానికి తగినటువంటి ఆలోచన ఏముంది మా దగ్గర అనేది కూడా చర్చించాలనే ఆలోచనతోనే రేపటి రోజున విస్తృత స్థాయి సమావేశం జరగబోతోంది క్లస్టర్ ఇన్ఛార్జీలు యూనిట్ ఇన్ఛార్జీలు బూత్ ఇన్ఛార్జులు గ్రామ కమిటీ అధ్యక్షులు సభ్యులు మండల కమిటీ అధ్యక్షులు సభ్యులు మండల కన్వీనర్లు అదే రకంగా ముప్పై ఆరు చెందినటువంటి ఇన్ఛార్జీలు బూత్ కమిటీ మెంబర్లు బూత్ కమిటీ కన్వీనర్లు కౌన్సిలర్సు రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి సభ్యులు జిల్లా కమిటీలో ఉన్నటువంటి సభ్యులు అందరూ కూడా దీనికి హాజరు కావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం తద్వారా వచ్చే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల్లో ఒక ఆకాంక్ష ఉంది ప్రత్యేకించి మరణ మరింత పెద్ద ఎత్తున మంచి జరుగుతుంది అభివృద్ధి జరుగుతుంది సంక్షేమం అవుతుంది క్షేత్రస్థాయిలో కొన్ని లోటుపాట్లు ఉంటాయి ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా పథకాలు అమలు చేయడం కావచ్చు ప్రజలతో అనుసంధానం చేసుకోవడం కావచ్చు వీటన్నిటికీ పరిష్కారం చూపే విధంగానే ఈ సమావేశం ఏర్పాటు జరగబోతుంది కాబట్టి பிரதி ஒரூ இது பிரதானமனி பிரமுகமே சமேசங்க ஹாஜர் காவலன் செல்பாங்க